పిల్లలు రండి, శివరాత్రికి సంబంధించిన కథ ఒకటి చెప్తాను. ఒకప్పుడు ఒక వేటగాడు ఉండేవాడు. ఒకరోజు అతను అడవికి వేటకు వెళ్ళాడు. అతను అడవంతా తిరిగాడు. కానీ ఎంత వెతికినా అతనికి ఒక్క జంతువు కూడా కనిపించలేదు. అయ్యో, ఈరోజు నాకు ఏమీ దొరకలేదు అని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలోనే రాత్రి అయిపోయింది. అడవిలో జంతువుల శబ్దాలు వినిపిస్తాయి. అతనికి చాలా భయం వేసింది. వెంటనే దగ్గరలో ఉన్న ఒక పెద్ద బిల్వ చెట్టు మీద ఎక్కి కూర్చున్నాడు. ఆ చెట్టు కింద ఏముందో తెలుసా? ఒక చిన్న శివలింగం. వేటగాడికి అది తెలియదు. గాలి వీచినప్పుడల్లా బిల్వ చెట్టు మీద ఉన్న ఆకులన్నీ కిందకు పడుతూ ఉంటాయి. అవి నేరుగా శివలింగం మీదే పడుతున్నాయి. కానీ అది వేటగాడికి తెలియదు. ఆ రోజు అతను ఏమీ తినలేదు. అలాగే నీళ్లు తాగుదామంటే ఆ నీళ్ళన్నీ ఒలికిపోతాయి. అవన్నీ శివలింగం పైనే పడతాయి. అందుకే అతను ఉపవాసం ఉన్నట్టు అయిపోయింది. భయంతో రాత్రంతా నిద్రపోలేదు. ఇలా అతనికి తెలియకుండానే ఉపవాసం, జాగారం, బిల్వదళార్చన, అభిషేకం అన్నీ జరిగిపోయాయి. కానీ అది ప్రత్యేకమైన శివరాత్రి రోజు. శివుడు ఆ విషయం చూసి చాలా సంతోషిస్తాడు. ఈ వేటగాడు తెలియకుండానే నన్ను ఆరాధించాడు అని భావిస్తాడు. వెంటనే అతన్ని ఆశీర్వదిస్తాడు. అతని తప్పులన్నీ క్షమిస్తాడు. అతనికి మంచి జీవితం ప్రసాదిస్తాడు. పిల్లలు, వేటగాడు తెలియకుండా చేసిన పూజనే ఆ శివుడు స్వీకరించి ఆశీర్వదించాడంటే మనము మనస్ఫూర్తిగా ఆ శివుణ్ణి స్మరించుకుంటే ఆయన ఎల్లవెల్లలా మనల్ని కాపాడుతూ ఉంటాడు. మంచి పనులు చేస్తే మంచి ఫలితాలే వస్తాయి.